Bollywood లో వరుసగా విలన్ వేషాలు వేస్తూ అక్కడ స్టార్ విలన్ గా ఎదుగుతున్న ఓ అప్కమింగ్ బాలీవుడ్ విలన్ ఇప్పుడు టాలీవుడ్ లో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన విషయం తెలిసిందే. young tiger NTR హీరోగా నటిస్తున్న జైలవకుశ సినిమాలో విలన్ గా అడుగుపెట్టిన ఈ విలన్ పేరు రోనిత్ రాయ్. రీసెంట్ గా షూటింగ్ లో జాయిన్ అయిన రోనిత్ రాయ్ కి జైలవకుశ టీం అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చినట్లు సమాచారం. ఆ ఆతిథ్యానికి మెచ్చిన రోనిత్ రాయ్ యూనిట్ మొత్తాన్ని మెచ్చుకుంటుండగా young tiger NTR ని మరింతగా మెచ్చుకుంటున్నాడట. తన నటనను మొదటిసారి తాను కళ్ళ ముందు చూస్తున్నానని, ఓ అద్భుతమైన నటునితో నేను తెరను పంచుకోబోతుండడం ఎంతో ఆనందంగా ఉందని, మొట్టమొదటిసారిగా సౌత్ లో అడుగుపెట్టడం, అది కూడా ఓ అద్భుతమైన టీంతో పనిచేస్తుండడం తనకు చాలా సంతోషంగా ఉందని రోనిత్ రాయ్ తెలియజేశారట. దాంతోపాటే NTR డాన్సులు మొట్టమొదటిగా చూశానని, తన డాన్స్ కి చూసిన వెంటనే నేను ఫ్యాన్ అయ్యానని చెబుతున్నాడు రోనిత్ రాయ్. కాగా జైలవకుశ షూటింగ్ లో చాలా వరకు ఇప్పటికే పూర్తి అవ్వగా అతి త్వరలోనే సినిమా షూటింగ్ కంప్లీట్ కాబోతున్నట్లు సమాచారం. అన్ని అనుకున్నట్లు జరిగితే సినిమా ఈ దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుందట. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.